మేషం. జరిగే పరిణామాలు విచారాన్ని కలిగిస్తాయి. అయిన వారితోనే విరోధాలొస్తాయి. మనస్సు నిలకడగా ఉండదు. ఆస్తి వ్యవహారాల్లో నష్టం గోచరిస్తోంది. అవమానానికి ఆస్కారముంది. ఆరోగ్యం జాగ్రత్త. వృషభం. కీలక సమాచారం ఆనందపరుస్తుంది. కార్యాల్లో స్వశక్తితో విజయం సాధిస్తారు. నాయకత్వ లక్షణాన్ని కనబరుస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉత్తేజాన్నిస్తుంది. దాయాదులతో సమస్యలు పరిష్కారమవుతాయి. మిథునం. ఇచ్చిన మాట నిలుపుకోలేక ఇబ్బంది పడతారు. ఆస్తి నష్టపోయే సూచన ఉంది. కుటుంబ వ్యవహారాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అయిన వారికి సహాయం చెయ్యలేని నిస్సహాయత ఏర్పడుతుంది. కర్కాటకం. రోజంతా ఉల్లాసంగా సాగుతుంది. పనులు అనుకున్న రీతిలోనే పూర్తవుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బాల్య స్నేహితులతో వినోదంగా గడుపుతారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. సింహం. ప్రతి పనికి ఆటంకాలు వస్తాయి. వ్యవహారాల్లో నష్టపోతారు. బంధువులతో విరోధం మనసును కలతపరుస్తుంది. అనవసర జోక్యాలు వద్దు. వృధా ఖర్చులు తగ్గించాలి. కంటికి సంబంధించిన సమస్య ఉంటుంది. కన్య. నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. ప్రతి పని విజయవంతమవుతుంది. శుభకార్యాలకు హాజరవుతారు. మిత్రుల వల్ల లాభపడతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బావుంటుంది. తుల. వృత్తిగత జీవితం సంతృప్తిగా ఉంటుంది. స్థిరచిత్తంతో చేపట్టే ప్రతి ప్రయత్నమూ ఫలిస్తుంది. అభీష్టం నెరవేరుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలు తృప్తినిస్తాయి. డబ్బు ఇబ్బంది ఉండదు. వృశ్చికం. పని అనుకున్న రీతిలో సాగదు. అడ్డంకులు సృష్టించేవారు పెరుగుతారు. కడుపు సంబంధ సమస్య ఉంటుంది. ఏమరపాటుగా ఉంటే ఆరోగ్యం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్త. ధనుస్సు. పనుల్లో వ్యతిరేక ఫలితాలుంటాయి. ఇతరులపై చెడు అభిప్రాయాలు ఏర్పడతాయి. పోటీల్లో ప్రత్యర్థులకే విజయ అవకాశాలుంటాయి. అధికారుల కోపానికి గురయ్యే వీలుంది. కడుపులో ఇబ్బంది ఏర్పడుతుంది. మకరం. చిత్తశుద్ధితో చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. విజ్ఞానం పెంచుకోవటానికి అనుకూలం. ప్రయాణం వినోదంగా సాగుతుంది. జీవిత భాగస్వామి తోడ్పాటు లభిస్తుంది. కుంభం. పనులు శరవేగంగా పూర్తవుతాయి. అవసరమైన డబ్బు చేతికి అందుతుంది. కొత్త వస్తువులను కొంటారు. మానసిక చికాకులు తొలగిపోతాయి. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. మీనం. శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు ఉండదు. ఇష్టకార్యం భంగమయ్యే సూచన ఉంది. ఆలోచనలు సజావుగా సాగవు. నిరాశ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు ఫలించవు. ధన నష్టం గోచరిస్తోంది. బద్ధకం వదిలిపెట్టాలి. శుభమస్తు.